సోషల్ మీడియాలో నిత్యం అనేక రకాల వీడియోలు viral అవుతూ ఉంటాయి. వాటిలో మహిళలకు సంబంధించిన వీడియోలు తెగ viral అవుతూ ఉంటాయి. అందులోనూ యువతులు dance చేసే వీడియోలు నెటిజన్లను తెగ ఆకట్టుకుంటూ ఉంటాయి. అయితే ఈ క్రమంలో కొందరు యువతులు హద్దులు మీరి ప్రవర్తిస్తూ ఉంటారు. అసభ్యకరంగా డాన్సులు చేస్తూ అందరికీ ఆగ్రహం తెప్పిస్తూ ఉంటారు. ఇలాంటి ఘటనలకు సంబంధించిన వీడియోలు రోజూ చూస్తూనే ఉంటాం. అయితే తాజాగా viral అవుతున్న వీడియోలో ఓ యువతి వృద్ధురాలి ముందు అసభ్యకరంగా dance చేసింది. చివరకు ఏం జరిగిందో మీరే చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ viral అవుతోంది. రాత్రి వేళ జరుగుతున్న కార్యక్రమంలో కొందరు యువతులు స్టేజీపై dance చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో వారి dance శృతి మించిపోతుంది. అసభ్యకరంగా డాన్సులు వేయడం స్టార్ట్ చేస్తారు. అక్కడున్న చాలా మంది యువకులు వారి dance చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే అదే సమయంలో అక్కడికి వచ్చిన ఓ వృద్ధురాలు యువతుల అసభ్యకర dance చూసి ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. యువతి ప్రవర్తనతో విసిగిపోయిన వృద్ధురాలు, నీకు కొంచెమైనా బుద్ధి ఉందా, ఇలాంటి dance చేయడానికి బుద్ధి లేదా అంటూ స్టేజీ వద్దకు వెళ్లి యువతిపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అయితే ఆ యువతి మాత్రం వృద్ధురాలి మాటల్ని అస్సలు పట్టించుకోదు. పైగా మరో అడుగు ముందుకేసి ఆమె ఎదుటే మరింత అసభ్యకరంగా dance చేస్తుంది. దీంతో వృద్ధురాలికి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఓ కర్ర తీసుకొని యువతిని కొట్టేందుకు ప్రయత్నిస్తుంది. వృద్ధురాలు కొట్టేందుకు ప్రయత్నించడంతో ఆ యువతి మరింత రెచ్చిపోయి dance చేస్తుంది. మరోవైపు వృద్ధురాలు కూడా మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అయితే ఈ క్రమంలో అక్కడున్న వారు వృద్ధురాలిని పక్కకు తీసుకెళ్తారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ viral అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈ యువతి మరీ దారుణంగా ప్రవర్తిస్తోంది అంటూ కొందరు, వృద్ధురాలను గౌరవించడం నేర్చుకోవాలి అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తూ ఉన్నారు. ఈ వీడియో ప్రస్తుతం 2 లక్షలకు పైగా వ్యూస్ను సొంతం చేసుకుంది.